నన్నేగా వెతుకుతున్నావు? Don't lie. నేను నీ తల వెనక నుంచి చూశానుగా. నాంటీ, నేనప్పుడే అన్నానుగా వీక్ హార్టెడ్ అయితే రావద్దు అని. నా మైకల్లో పడ్డావు కదా.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పక్కలేదు, ఇది చెప్తుంది. ఇదో లవ్ డిటెక్టర్. నీకు నా మీద ఎంత లవ్ ఉందనేది ఇది చెప్తుంది. Hold it baby. Wow, నా మీద అంత లవ్వా?
నో, ఇది మాయా మంత్రంలా ఉంది, నేను నమ్మను.
ఓకే, వేరే ఇంకెవరైనా తలుచుకో.
నందిని.
Someone else. TTR! Hey, ఎవరు దురదృష్టవంతుడు? Hey, look at that! నన్నేగా తలుచుకున్నావు? చెప్పు, ఇప్పుడు చెప్పు.
You're cheating.
Hey, watch it. Oh
Alcohol meter లాంటిది కెమిస్ట్రీ ల్యాబ్ నుంచి తీసుకొచ్చి నన్ను మోసం చేస్తున్నారు. ఇది నేను ఒప్పుకోను.
no, hey Nandi, come on babe, girls are so tiresome. Hey, నచ్చిన వెంటనే ఒప్పుకోరు కదా. Hey,
Good morning sir.
Good morning sir.
Good morning. What mister Gopal, Bombay నుంచి బల్క్ ఆర్డర్ వచ్చింది, సప్లై చేశారా?
చేశాం సార్.
ఏ లాయర్, ఏ కేసు పొజిషన్ ఎలా ఉంది?
మన ఫ్యాక్టరీలో తయారు చేసిన బ్రేక్ వేర్ బాగోలేదని వెలకముడి లాయర్ ఒకడు కేసు వేశాడే, అది సోమవారం ఫైనల్ హీరింగ్కి వస్తుందండి.
కేసు వాడికి ఫేవర్గా ఉందా?
అవునండి, డ్యామేజ్ ఎక్కువగానే క్లెయిమ్ చేస్తున్నాడు. గెలిచాడంటే మన ఫ్యాక్టరీని మూసేయాల్సి వస్తుంది.
ఏయ్, ఎవరయ్యా నువ్వు అమంగళంగా మాట్లాడతావు? ఇన్ని కోట్ల రూపాయల ఫ్యాక్టరీని ఎవడయ్యా వాడు?
రామానుజం అండి, రూల్స్ రామానుజం అండి.
మీరంతా ఏం చేస్తున్నట్టు?
ఏదో ఒకటిచ్చి మేమే మేనేజ్ చేద్దామని చూసాం, కానీ అతను చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు.
స్ట్రాంగ్గా ఉంటే పాటు పాటుగా ఇరగొట్టి పై వాడికి పార్సల్ పంపండి.
అయ్యో, పెంకులు పెంకులు!
అన్ని పారిపోయాయి.
ఏం చేస్తున్నావు?
ఆ చంద్రుడితో చెప్పాను మీకంటే ప్రకాశవంతమైన ముఖాన్ని చూశారని. ఆ నక్షత్రాలతో చెప్పాను మీకంటే ఒకటి అందంగా నవ్వుతోందని. ఎక్కడ దాన్ని మాకు చూపించు అని అడిగాయి. సో తీసుకొచ్చాను. Hey, you see that? నిన్ను చూశాక చంద్రుడు సిగ్గుపడి దాక్కున్నాడు. వావ్, నీ వల్ల ఆకాశంలో వోల్టేజ్ డ్రాప్.
ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళు.
ఓకే, నన్ను లవ్ చేస్తున్నానని కన్ఫర్మ్ చేయి, వెళ్ళిపోతాను.
ఏం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో.
ఏయ్ నాండి,
ఏమిటి నువ్వు చేస్తున్న పని?
పని కాదు, పడుకున్నాను. దిండుకు బదులు నన్ను కావలించుకో.
వెళ్తావా? మా అమ్మ నన్ను పిలవనా?
పిలు, వాళ్ళని న్యాయం అడుగుదాం.
అమ్మా, నాన్న,
ఏయ్, ఏంటి వినపడినట్టు పిలుస్తున్నావు? అమ్మా, నానా,
అయ్యో ప్లీజ్ వెళ్ళు.
Confirmation please. ఏంటి ఆలోచిస్తున్నావు? అమ్మా, నా.
కన్ఫర్మ్.
గ్రేట్ అక్నాలజ్మెంట్.
అక్నాలజ్మెంటా?
లవ్ని కన్ఫర్మ్ చేసావుగా, అక్నాలజ్మెంట్ ఓకే సేవు.
అయ్యో దేవుడా.
హే, నేనేమన్నా పోప్ జాన్ పాలా చేతికి ముద్దిచ్చావు? Lip to lip.
వెళ్ళు, పెంకులని కరెక్ట్ గా పెట్టెళ్ళు.
Good night Nandi, sweet dreams. Wow. Aunty,
ఏం కావాలి?
నీతో కొంచెం మాట్లాడాలి,
దానికి మా అమ్మని ఎందుకు పిలవటం?
పర్మిషన్ తీసుకుందామని.
అయ్యో దేవుడా, ఏమిటి రామో నువ్వు? నాతోనే చెప్పు.
ఆ రోజు నువ్వు నేను నచ్చలేదన్నావు, నేను తట్టుకోలేకపోయాను నందిని. నీళ్ళలో దూకి ఆత్మహత్య చేసుకోపోయాను.
అయ్యో,
ఆత్మహత్య చేసుకోవడం చట్ట ప్రకారం తప్పు, అందుకే లేచొచ్చేశాను. నీకే విధంగా ఉంటే నచ్చుతుందో చెప్పు నందిని, నన్ను నేను మార్చుకుంటాను.
నువ్వెందుకు మారటం?
నిన్ను నేను మర్చిపోలేకపోతున్నాను. చావటానికి దారి లేదు. నాకేమి చేయాలో తెలియడం లేదు నందిని. ముడి తీసైనా, జీన్స్ వేసుకోనా, టీ షర్ట్స్ షూస్ వేసుకుని మైకేల్ జాక్సన్ మళ్ళీ నడిచిరానా?
మనిషికి మేకప్ వేయొచ్చు, మనసుకి మేకప్ వేయలేవు. నువ్వు నీలాగే ఉండు.
నేను ఇలా ఉంటే నీకు నచ్చలేదు కదా నందిని.
నువ్వెలా ఉన్నా నువ్వు నాకు నచ్చావు రామో.
ఏం నందిని?
నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను.
లూనా లూనా, వదలండి వదలండి, నన్ను ఎందుకు తీసుకుపోతున్నారు?
లోనాలు వెళ్తా అంటే బ్రేక్ వైర్ కట్ అయిందని కేసు పెట్టావుగా, రా ఆటోలు వెళ్తావు.
నన్ను వదలండి.
వదిలేమంటావా?
అయ్యో వదలకండి, పడిపోతాను. డ్రైవర్స్ ఇద్దరు ఒకే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, దూరంగా వెళ్ళిపోకండి.
ఊరికి ఎవరో నాకు పంతులో.
పోలీస్ పోలీస్, నన్ను కిడ్నాప్ చేస్తున్నారు, కాపాడండి. వదలండి వదలండి. ఓరి దుర్మార్గులారా, శ్రీహరి! నేనేమన్నా గొడవలకు పోయేవాడినా? ఎందుకలా కుక్కను కొట్టడు కొడుతున్నారు?
ఏరా పిలక పంతులో ఎన్ని కోట్ల రూపాయల ఫ్యాక్టరీ ఇది? బోడి 10 రూపాయలు బ్రేక్ వైర్ కట్ అయిందనే దాన్ని మూసేయాలా?
బ్రేక్ వైర్ క్వాలిటీగా ఉండద్దా?
మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడతావు, ఉతికండి రా. రేయ్, మళ్ళీ కోర్టు పక్క వెళ్తావట్రా?
మీకు మళ్ళీ నేను తిరిగి కొట్టలేదు, ఏదో పెరుగన్న తినేవాడిని. నొప్పిగా ఉంది, వదిలేయండి
మరి కేసు ఎందుకు పెట్టావురా?
రే వానపామురాడు, వదిలే. ఎదురు తిరిగి కొట్టట్లేదా? ఓ మాదిరిగా ఉంది రాజే.
తీసుకున్న పేమెంట్కి సగం కూడా కొట్టలేదురా. ఓ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండొద్దా?
అంతే కదా, వదిలే.
వదిలేయండి వదిలేయండి ప్లీజ్, నేను ఇంటికి వెళ్ళాలి. నన్ను
అదే ఇక మూసే. ఇప్పుడు ఉతుకు మావా.
రే మావా, ఫీజు పోయిందిరా.